పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరొండు గాథ పలుకగనేలా. ఆహా, ఏమి నా అదృష్టము! పలికేది పరమ పవిత్రమైన భాగవత గ్రంథము, పలికించేవాడు కరుణాసముద్రుడైనటువంటి ఆ రామభద్రుడు. పలికినందువల్ల నా యొక్క భవబంధాలు పరిహారం అవుతాయి. అటువంటప్పుడు వృధాగా వేరొక కథలు ఎందుకు వినాలి? భాగవతమే పలుకుతాను. అయితే చిత్రమేమంటే శివుడే కానీ పద్మనాభుడే కానీ భాగవతాన్ని చక్కగా సమగ్రంగా తెలుసుకొని చెప్పలేదంటే ఇక నా సంగతి ఏం చెప్పాలి? అందువల్ల పెద్దల వల్ల విన్నదంతా కూడా, వారి సన్నిధిలో నేర్చుకున్నదంతా కూడా, స్వయంగా నేను తెలుసుకున్నదంతా కూడా ఆ విషయాలను తేటతెల్లం చేస్తాను అని పోతనామాత్యులు ఈ భాగవత గ్రంథంలో అంటున్నాడు.